హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు రెండవ విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు, సో విడుదల కింద ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ ఇక్కడైతే వెల్లడించడం అయితే జరిగింది. సో మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రెండవ విడత డబ్బులు రావాలి అంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క రెండవ విడత అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి, ఏ రైతులకి ముందుగా డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ ఖాతా ఉన్న వారికి ముందుగా డబ్బులు వేస్తున్నారు, సో ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా ఇక్కడైతే మనకు చెప్పడం అయితే జరిగింది. మరి ఏ రైతులకు ఏం చేస్తే మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ అప్డేట్ చాలా ఇంపార్టెంట్ అప్డేట్. మరి రైతులు ఎప్పుడెప్పుడా అన్నదాత సుఖీభవ రెండవ విడత డబ్బులకు ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళందరికీ ఈ డబ్బులు విడుదల ఈ నేపథ్యంలోనే మరి రెండవ విడత డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు అనేది, ఏం చేయాలి, ఎక్కడ ఈ యొక్క అప్లై చేసుకోవాలి అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. ఇక రెండవ విడత డబ్బులు మనకు రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా ఇవన్నీ మనం చేసుకొని ఉంటేనే ఈ రెండవ విడత డబ్బులు మనకైతే రావట వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండవ విడత డబ్బులు రావాలి అంటే మనం ఈ పనులు ఖచ్చితంగా చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు క్లియర్గా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ ఖచ్చితంగా చేయవలసిందల్లా ఈ మీ వివరాలన్నీ తెలుసుకునే ముందుగా వీడియోని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాకుండా ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ యొక్క ఇరవై వేల రూపాయలు కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు ప్లాన్స్ అయితే చేసి విడతల వారీలో భాగంగానే తొలి విడత డబ్బులు ఆల్రెడీ ఏడు వేల రూపాయలు విడుదల చేయటం అయితే జరిగింది. మరి తొలి విడత ఏడు వేల రూపాయలు ఆల్రెడీ విడుదలైపోయాయి కాబట్టి ఇక రెండవ విడత ఏడు వేల రూపాయలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. సో మరి ఇక రెండవ విడత ఏడు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ఇలా చేసుకోవాలి అని చెప్పి సో ఏడు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ఇలా చేసుకోవాలి అని చెప్పి అప్డేట్ అయితే రావటం జరిగింది. మరి ఈ డబ్బులు రెండవ విడత ఏడు వేల రూపాయలు రావాలి అంటే ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ లాంటివి రైతులకు ఒక వరం లాంటి పథకం అన్నమాట.
ఎందుకంటే ఈ పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు వస్తాయి వస్తాయి. మరి ఖచ్చితంగా అయితే ఈ డబ్బులు రావాలి అంటే ఈ యొక్క అప్డేట్ అన్నీ కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకుంటూ ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ పథకాల ద్వారా ఖచ్చితంగా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క పథకాలు అప్లై చేసుకోవటమే కాకుండా ఈకేవైసీ చేసుకోవటం, ఎంపీసీఐ లింకు చేసుకోవటం, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవటం, ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ చేసుకున్న రైతులకు మాత్రమే రెండవ విడత డబ్బులు వస్తాయి. సో ఈ యొక్క దసరా కానుకగా రెండవ విడత రైతులకు విడుదల చేయబోతున్న రాష్ట్ర ప్రభుత్వం.